ప్రపంచానికి శాంతి సందేశం అందించిన క్రీస్తు జన్మదిన కార్యక్రమాన్ని గురువారం మండల పరిధిలో గల ఈతకోట గంటిరోడ్లో ఉన్న ఒలీవల స్వస్థతశాలలో ఘనంగా జరిగింది. నియోజకవర్గ జేఏసీ అధ్యక్షులు రేవ పమ్మి అమృతరావు అధ్యక్షతన నిర్వహించగా ముఖ్య అతిథులుగా రేవ సిహెచ్ మోజెస్ ముఖ్య ప్రసంగం చేశారు. వీరితో పాటు రేవ పిఎస్ఎన్ మూర్తి మాట్లాడుతూ నియోజకవర్గ పాస్టర్లు జేఏసీ ఏర్పాటు ఆవశ్యకతతో పాటు క్రీస్తు అనుసరించిన విధానాన్ని వివరించి అందును అనుసరించి జేఏసీ ముందుకు తీసుకువెళ్లాలని, దానితో పాటు క్రీస్తు సువార్త ప్రతి వ్యక్తికి అందజేయాలని వారు సూచించారు. రేవా పి మధుబాబు, why చినబాబులు, you Sundar Vijay, brother సుగంధరత్నంలు వీరు జేఏసీ ముఖ్యులు మాట్లాడుతూ జేఏసీ ముఖ్య ఉద్దేశం కేవలం దైవ సేవకులకు కష్టం వచ్చినప్పుడు అండగా ఉండడం, ఆపదలు ఆదుకోవడం, దైవ సేవ విస్తృతపరచడం మాత్రమే అని వారు తెలిపారు. ఈ కార్యక్రమం అధ్యక్షులు రేవా అమృతరావు ఆధ్వర్యంలో మరింత ముందుకు కొనసాగుతుందని ఆశాభావం వ్యక్తం చేశారు. వైస్ ప్రెసిడెంట్ you ఎనోషు పాల్ గారు ఐక్యత కలిగి జీవించాలని కోరారు. ఈ కార్యక్రమంలో నియోజకవర్గంలోని రావులపాలెం, కొత్తపేట, ఆత్రేయపురం, ఆలమూరు 4 మండలాల పాస్టర్లు కుటుంబ సమేతంగా భారీగా పాల్గొన్నారు. వచ్చిన ప్రతి ఒక్కరికి ఆత్మీయ విందుతో పాటు బహుమతులు కూడా అందజేశారు.
వీళ్ళందరూ నా ప్రారంభ దినాల్లో మా సండే స్కూల్ మొదటి బ్యాచ్, ఇప్పుడు గనులైన దేవుని సేవకులయ్యారు. దేవునికి మహిమ కలుగును. హల్లెలూయా, హల్లెలూయా. మరొకసారి అందరికీ వందనాలు, ప్రభు స్తోత్రాలు. అలాగే మనకి సంగీతం మాత్రమే కాదు, అన్ని విధాలుగా సహకరిస్తున్న ప్రియులు భరతమయ్య గారికి, సతీష్ గారికి వందనాలు, ప్రతి ఒక్కరికి వందనాలు, ప్రభు స్తోత్రాలు. దేవుని పరిశుద్ధ గ్రంథముల నుండి నేను చెప్పిన తర్వాత నుంచి నా మనసులో ప్రార్థన చేస్తున్నప్పుడు పరిశుద్ధాత్మ దేవుడు ఒక ముగ్గురు వ్యక్తులను నా ముందు పెట్టారు. సాధ్యమైనంత వరకు నేను ఎక్కువ విస్తరించి మాట్లాడను. వాస్తవానికి ఇప్పుడు ఆచంటికి వచ్చాను. అక్కడ మా బిషప్ తండ్రి గారు ఉన్నారు. అక్కడ మాకు మీటింగ్ జరుగుతుంది. నేను ఒక 1 అవర్ పర్మిషన్ తీసుకుని వచ్చాను. ఏమైనా మళ్ళీ నేను ఇక్కడికి వెళ్ళాలి. అయినా త్వర త్వరగా నా వెనకాల గనులైన దైవజనులు జిల్లాలో దానియేలు పౌలయ్య గారితో సమకాలికులుగా ఇటు సుందర విజయ్ గారు కావచ్చు, చిన్నబాబాయ్ గారు కావచ్చు, జాన్ బాబు గారు అందరూ వారితో కలిసి చాలా ప్రముఖ పాత్రను పోషిస్తున్న గొప్ప దైవ విషయం. దేవుని పరిశుద్ధ గ్రంథంలో లూకా సువార్త మొదటి అధ్యాయం 11వ వచనాన్ని ఒక ఇంత మనం చదువుకుందాం. లూకా సువార్త మొదటి అధ్యాయం 11వ వచనాన్ని చదువుకుందాం. ప్రభువు దూత ధూపవేదిక కుడి వైపున నిలిచి అతనికి కనబడగా. దేవుడి పరిశుద్ధ వాక్కును మన వినికిడిలో దీవించునుగాక. హల్లెలూయా. ఇది ఫ్యామిలీ క్రిస్మస్. అది కూడా ఎలాగంటే దైవ సేవకులు, సేవకురాండ్రులు వారి బిడ్డలతో కలిసి ఏర్పాటు చేసిన ఒక అద్భుతమైన దైవ కార్యక్రమం. దేవునికి స్తోత్రం. ఈ ఉన్నతమైన తలంపు దేవుడు దైవ సేవకులు రాజేంద్ర పాస్టర్ గారి మనసులో దేవుడు పెట్టగా, ఇలాంటి పెద్దలందరినీ సంప్రదించగా వారందరూ సహకరిస్తూ వస్తున్నారు. అందుకు దేవునికి మహిమ చెల్లిస్తూ, పిల్లలారా, మనందరము దేవుని వాక్యాన్ని అనేక మార్లు బోధిస్తూ వస్తున్నాం. బోధిస్తున్న మనందరికీ దేవుడు అనేకమైన దైవ ప్రత్యక్షతలు, దైవికమైన వర్తమానాలు దేవుడిచ్చి మన ద్వారా అనేకులను ప్రభు తన వైపు ఆకర్షింప చేస్తా ఉన్న దేవునికి ఒకసారి అందరూ చేతులు పైకెత్తి నిండు మనసుతో స్తోత్రాలు చెప్పాలి. స్తోత్రం, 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 స్తోత్రం. ఇలా నాకెవ్వరు లేరనుకొనగా నాదరి చేరితివే.